Hi friends, welcome to AS Times. Friends, Andhra Pradesh ప్రభుత్వం రేషన్ కార్డుల వ్యవస్థలో గణనీయమైన మార్పులు చేస్తోంది. ఏపీలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇందులో కొత్త డిజైన్లను ప్రవేశపెట్టడం మరియు గత పరిపాలనలో నిలిపివేయబడిన చంద్రన్న కానుకల పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టడం వంటివి ఉన్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర పౌరులకు, ముఖ్యంగా రేషన్ కార్డు హోల్డర్లకు మెరుగైన సేవలు మరియు ప్రయోజనాలను అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పంపిణీ చేసిన రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రస్తుత ప్రభుత్వం నిర్ణయించింది. పాత కార్డులపై వైఎస్ఆర్, వైఎస్ జగన్ ఫోటోలు పార్టీ రంగుల్లో డిజైన్ చేశారు. కొత్త ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుల కోసం సరికొత్త డిజైన్ను రూపొందించడంపై దృష్టి సారించింది. దీనిని పౌర సరఫరాల శాఖ త్వరలో ఖరారు చేస్తుంది. ఈ కొత్త కార్డుల జారీకి సంబంధించి త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అదనంగా కొత్తగా పెళ్లైన జంటలు రేషన్ కార్డులు పొందడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రభుత్వం గుర్తించింది. ప్రతిస్పందనగా ప్రస్తుతం ఏ రేషన్ కార్డులో నమోదు కాని వివాహిత వ్యక్తులను గుర్తించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. ఈ చొరవ వల్ల నూతన వధూవరులు తమ రేషన్ కార్డులను సత్వరమే మరియు ఇబ్బంది లేకుండా అందుకుంటారు. కొత్త రేషన్ కార్డు కోరుకునే జంటలకు వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అవసరం. రేషన్ కార్డు హోల్డర్ల నుండి విస్తృతంగా స్వాగతించబడిన చర్యలో 2019లో నిలిపివేయబడిన చంద్రన్న కానుకల పథకాలను రాష్ట్ర ప్రభుత్వం వారు మళ్ళీ తిరిగి ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఈ పథకం కింద ప్రభుత్వం మరోసారి రేషన్ కార్డుకు పండుగ కానుకలను పంపిణీ చేయనున్నారు. హోల్డర్లు గత తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ప్రజాదరణ పొందిన ఆచారం. ఈ పథకంలో సంక్రాంతి, క్రిస్మస్ మరియు రంజాన్ వంటి ప్రధాన పండుగల సమయంలో నిత్యావసర వస్తువుల పంపిణీ ఉంటుంది. ప్రభుత్వం ఈ ప్రయోజనం కోసం సంవత్సరానికి 538 కోట్లు, మొత్తం ఐదేళ్లలో 2690 కోట్ల రూపాయలను దీనికోసం ఖర్చు చేయనుంది. ఇందులో గోధుమ పిండి, బెల్లం, శనగపిండి, పామాయిల్ మరియు నెయ్యి వంటి వస్తువులతో కూడిన ఈ బహుమతులను రాష్ట్రంలోని రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డు హోల్డర్లకు ఉచితంగా అందించనున్నారు. రేషన్ కార్డు హోల్డర్లకు నిత్యావసర సరుకుల పంపిణీని పెంచేందుకు ఏపీ ప్రభుత్వం చేస్తున్న విస్తృత ప్రయత్నంలో భాగంగా చంద్రన్న కానుకలు ఒక పథకం అనుకోవచ్చు. గత టీడీపీ హయాంలో రేషన్ కార్డుదారులకు బియ్యం, పంచదార, గోధుమ పిండి, పప్పులు సహా పలు రకాల వస్తువులు అందేవి. జొన్నలు, సజ్జలు మరియు తృణధాన్యాలు వంటి అదనపు వస్తువులతో పాటు ఈ వస్తువులను నెలవారీ ప్రాతిపదికన అందించడం కొనసాగించాలని ప్రస్తుత ప్రభుత్వం యోచిస్తోంది. ఈ చొరవ తక్కువ ఆదాయ కుటుంబాలకు మద్దతు ఇవ్వడం మరియు వారికి ప్రాథమిక అవసరాలకు ప్రాప్యత ఉండేలా చేయడంలో ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ప్రస్తుతం ఏపీలో 1,48,43,671 తెల్ల రేషన్ కార్డులు యాక్టివ్గా ఉన్నందున ఈ మార్పులు రాష్ట్ర జనాభాలో ఎక్కువ భాగంపై గణనీయమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయని భావిస్తున్నారు. సో మొత్తంపై కొత్త రేషన్ కార్డులను జారీ చేయడంతో పాటు చంద్రన్న కానుకలు పథకాన్ని మళ్లీ ప్రవేశపెట్టాలని ఆంధ్రప్రదేశ్ నిర్ణయించడం ప్రజలు సంక్షేమం కోసం దాని నిబద్ధతకు నిదర్శనం. కొత్తగా పెళ్లైన జంటల అవసరాలను తీర్చడం ద్వారా మరియు ప్రసిద్ధ పండుగ కానుక పథకాలను మళ్లీ ప్రారంభించడం ద్వారా అర్హులైన అన్ని కుటుంబాలకు అవసరమైన మద్దతును అందేలా ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ ప్రయత్నాలకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభించి రాష్ట్రంలో సాంఘిక సంక్షేమాన్ని పెంపొందించే ప్రభుత్వ లక్ష్యానికి దోహదం చేసే అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉండే కొత్త రేషన్ కార్డులకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుకలను ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో కొత్తగా రేషన్ కార్డులు ఏదైతే ఇవ్వనున్నారో ఆ రేషన్ కార్డులు ఎవరెవరికి ఇస్తారో వారందరికీ కూడా సంక్రాంతి, క్రిస్మస్ మరియు రంజాన్ వంటి ప్రధాన పండుగల సమయంలో వారికి ఈ కానుకలను అందించనున్నారండి. సో ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి ఈ కానుకలు అయితే అందనున్నాయి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.